కువైట్ నుంచి మీరు ఇండియాకు సామాన్లు పంపిస్తూ ఉన్నారా? యూసఫ్ కార్గో వారు ప్రత్యేకమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఏ కార్గో ఎనిమిది వందల యాభై ఫిల్సు, అన్ని ఛార్జీలు కలిపి తొమ్మిది వందల యాభై ఫిల్సు. సి కార్గో నాలుగు వందల యాభై ఫిల్సు, అన్ని ఛార్జీలు కలుపుకొని ఐదు వందల యాభై ఫిల్సు. మీరు ఎంత జాగ్రత్తగా వారికి మీరు సామాన్లు అందజేస్తారో అంతే జాగ్రత్తగా భద్రతతో మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. మంగాఫ్ అగ్ని ప్రమాదంలో ఒక టీవీ కేబుల్తో ప్రాణాలతో బయటపడ్డానని చెప్పి కొట్టే గంగయ్య గారు స్థానిక మీడియాకు వివరించారు. వివరాలేకి వెళితే తెల్లవారుజామున ఆర్తనాదాలు చిమ్మ చీకటిలో ఏమీ కనిపించని వైనం, ఏమవుతుందో అర్థం కావడం లేదు. కానీ ఘాటుగా వస్తూ ఉన్న పొగవాసన వలన అగ్ని ప్రమాదం జరిగిందని అర్థమయ్యింది. అందరూ పారిపోతుందని కొట్టే గంగయ్య గారు వివరించారు. అలాగే కువైట్లో బుధవారం జరిగిన అగ్ని ప్రమాదం నుంచి బయటపడ్డ మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మండలం కొమ్మగూడెం గ్రామానికి చెందిన గంగయ్య ప్రస్తుతం కువైట్లోని ఆదాన్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. దుర్ఘటనకు సంబంధించిన వివరాలను ఆయన స్థానిక మీడియాకు వివరించారు. తాను ఉంటూ ఉన్న రెండవ అంతస్తులోని కిటికీల నుంచి అందరూ కిందకు దూకారని చెప్పి, తాను అంత సాహసించలేదని చెప్పి ఆయన వెల్లడించారు. అలాగే ఏమీ కనిపించలేదు, తాను అనుకోకుండా గోడ తగిలిందని చెప్పి దాని వెంబడి చివరి వరకు చేరుకొని కింద మెట్లను తాకి చూసి మెల్లిగా కిందికి దిగి అక్కడ చూస్తే కొంత వెలుతురు కనిపించింది. అక్కడ నుంచి ఒక గదిలోకి ప్రవేశించి అవతల వైపు నుంచి కనిపిస్తూ ఉన్న టీవీ కేబుల్ సహాయంతో కొంత దూరం కిందకు దిగి అక్కడ నుంచి పార్కింగ్ షెడ్డు పైకి దూకినట్లు గంగయ్య గారు తెలిపారు. స్వల్పంగా గాయపడ్డ గంగయ్యను మిగిలిన క్షతగాత్రులతో పాటు ఆదాన్ ఆసుపత్రిలో చేర్పించగా ప్రస్తుతం ఆయన ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నాడు. ప్రస్తుతం ఆయన యొక్క ఆరోగ్యం నిలకడగా ఉంది. అలాగే గంగయ్యతో పాటు మెదక్ జిల్లా దుబ్బాకకు చెందిన దేవరాజం, రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందిన అశోక్లు కూడా కిందకు దూకి ప్రాణాలు కాపాడుకున్నారని చెప్పి, అలాగే గంగయ్య గారిని విదేశీ వ్యవహారాల సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ గారు పరామర్శించారు. వాళ్ళందరూ త్వరగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యంతో బయటికి రావాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.